అండి, నా పేరు అన్నం శ్రీనివాసరావు. తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి అన్నం సేవా ఫౌండేషన్ అనాథ శరణాలయంలో ఫౌండర్గా ఉన్నాను. ప్రస్తుతం ఆశ్రమంలో 236 మంది దిక్కు మొక్కు లేని, కళ్ళు కాళ్ళు రాని లేని, మాటలు రాని, మచ్చింత లేని అనేక రకాల డిజబిలిటీస్ ఆడ మగ మొత్తం కలిగి ఉన్నారు. మరి గత 8 సంవత్సరాల క్రితం ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వ్యక్తి చెత్త కుప్పల్లో దీనస్థితిలో తిరిగాడుతుండగా చేరదీశాం. ఆనాడు అడిగితే తను ఎలాంటి మాటలు చెప్పలేని స్థితి, తన పేరు కానీ ఊరు కానీ జిల్లా కానీ రాష్ట్రం కానీ ఏ భాష కూడా తెలియని స్థితి ఉన్నది. మరి అలాంటి వ్యక్తిని మేము చేరదీసి బాగు చేసి ఆచూకీ కోసం ప్రయత్నించగా ఈ మధ్య కాలంలో తను మెమొరీ బ్యాక్ అయ్యి నా పేరు ఇతను ఏమి పేరు చెప్పలేకపోయేసరికి మేము శ్రీరామ్ అనే పేరుని నామకరణం చేస్తున్నాం. ఆ శ్రీరామ్ పేరు మీదనే పలికేవాడు, రమ్మంటే వచ్చేవాడు. కానీ వాస్తవంగా అతని పేరు కోలుకున్నాక నా పేరు మాన్ సింగ్ రావుత్ అని తన ఆధార్ కార్డు చూస్తే తెలిసింది. మాన్ సింగ్ వరకే అన్నాడు. తన తల్లిదండ్రుల పేరు చెప్పాడు, భార్య పేరు చెప్పాడు, తనకి ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతుర్లు ఉన్నారని చెప్పాడు. ఆ చెప్పిన వివరాల ప్రకారం ఆయన ఒరిస్సా రాష్ట్రం నౌపడ జిల్లా అని చెప్పాడు. ఊరు పేరు ధాల్ మాల్ అన్నాడు. మేము దానికోసం వివిధ పోలీసులను ఇంటర్నెట్ ద్వారా ట్రై చేస్తే దొరకలేదు. మొన్న కష్టపడంగా అక్కడి పోలీస్ స్టేషన్ తీసుకొని సమాచారం ఇస్తే మా పోలీస్ పరిధిలో లేడని అన్నారు. ఇంకొక కరియార్పూర్ రోడ్ అని ఉంది రైల్వే స్టేషన్, అక్కడికి సమాచారం అది కొంటూ అనే పోలీస్ స్టేషన్ ఉంది. ఆ కొంటూ పోలీస్ స్టేషన్కి మాట్లాడగా తన ఫోటో పంపించి ఆ వివరాలు ఇచ్చినగా ఒక ఏఎస్ఐని వీళ్ళ ఊరు జాల్ బహల్ వాస్తవమైన ఊరు, ఆ ఊరు వెళ్ళి విచారిస్తే తన పిల్లలు చిన్నప్పుడు వచ్చాడట. వీడియో కాల్లో చూపించగా ఆ గ్రామస్తులు గుర్తుపట్టారు. తన పిల్లలు తన కళ్ళ ముందు వీడియో కాల్లో చూసినా కానీ పిల్లలు గుర్తుపట్టలేని స్థితి, తను కూడా తన పిల్లల్ని గుర్తుపట్టలేని స్థితి ఉన్నది. భార్య మేము కాల్ చేసినప్పుడు వేరే ఊరు వెళ్ళిందని చెప్పింది. మరి తను గత 15 సంవత్సరాల క్రితం ఇంట్లోంచి చిన్న పిల్లలు ఉన్నప్పుడు వెళ్ళిపోయాడని ఊరు వాళ్ళ సమాచారం. మరి ఇతన్ని మేము ఖమ్మం నుండి ఒరిస్సా వాళ్ళ ఊరికి తీసుకెళ్లి అప్పచెబుదామని రైల్వే టికెట్లు తీసుకుంటే ఖమ్మం నుంచి వైజాగ్ వరకు దొరకలేదు, డైరెక్ట్ ట్రైన్ లేదు. వైజాగ్ నుంచి ఆ కరియార్ రోడ్ వరకు అప్పడం దొరికాయి. మరి ఇతనికి బాగా అయిన తర్వాత మా దగ్గర ఆశ్రమంలో వంటశాలలో వంట చేసేవాడు. మరి ఈయన గారికి ఒక 50 కిలోల బియ్యం అక్కడే సన్మానం చేసి తర్వాత 25,000 రూపాయలు కూడా అత్యంత ఇల్లు చూస్తే కర్రలు గుడిసెలతో ఉన్నది. మరి ఆ కుటుంబానికి మంచితో పాటు ఒక బియ్యం అవసరాల నిమిత్తం చేద్దామని తీసుకుని వెళ్తున్నాం. ఖమ్మం నుంచి వైజాగ్ వరకు మా అన్నం ఫౌండేషన్ అంబులెన్స్లో వచ్చాము. అంబులెన్స్ ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోయి అప్పచెప్పి మళ్ళీ అంబులెన్స్ తీసుకుని వెళ్తాం.
పేరు రగడ వాసు, ఏఈడి సంస్థ తరఫున విశాఖపట్నంలో పనిచేస్తున్నాము. ఈ మురికివాడలు అలాగే ఈ రోడ్ల మీద ఉన్నటువంటి నిరాశ్రయుల సంక్షేమం కోసం పనిచేస్తున్నాము. అన్నం ఫౌండేషన్ నుంచి ఇవాళ శ్రీనివాసరావు గారు ఫౌండర్ అయిన ఒక చాలా మంది కొన్ని 25 సంవత్సరాల నుంచి ఆయన సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో మేమందరం కూడా ఒకరికొకరు పరిచయం అయ్యి అన్ని నగరాల్లో ఎక్కడైతే మానసిక రోగులు ఉన్నారో అలాగే దిక్కు మొక్కు లేని వాళ్ళందరినీ కూడా చేరదీస్తూ ఒకరికొకరు సహకరించుకుంటూ ఇవాళ దశరథ రామయ్య గారు కూడా ఆయన ఒక ఫ్రీలాన్స్ యాక్టివిస్ట్గా ఉండి ఆయన ఒక SBI retired officer అయిన అలాంటి వాళ్ళందరం కూడా కలిసి వాళ్ళందరి సహకారంతో మేమందరం కూడా ఇలాంటి మానసిక రోగుల్ని చేరదీయడమే కాకుండా వాళ్ళు రికవర్ అయిన తర్వాత వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులకి అప్పచెప్పే ప్రయత్నం అనేది నిరంతరం చేస్తున్నాము. వైజాగ్లో అయితే ఇప్పటివరకు 209 మంది మానసిక రోగుల్ని పట్టుకొని మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేసి రికవర్ అయిన వాళ్ళందరినీ కూడా వెస్ట్ బెంగాల్, ఒరిస్సా అలాగే మిగతా అస్సాం వరకు అన్ని ప్రాంతాల్లో ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పచెప్పడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చేయడంలో అన్నం ఫౌండేషన్ లాంటి మన శ్రీనివాసరావు గారు లాంటి వ్యక్తుల్ని మేము ఆదర్శంగా తీసుకొని మేమందరం కూడా కలిసి పనిచేస్తూ కొన్ని వేల మందికి మేము పునరావాసం కల్పించగలుగుతాం.
Rachakonda Dasharatha Ramaiah, retired senior bank officer, State Bank. మాది రాచకొండ చారిటబుల్ ట్రస్ట్ ఉంది. దాని ద్వారా మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అంటే అనాథలకి వాళ్ళకి, అంతేకాకుండా చదువుకోవడానికి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళకి తగినటువంటి ఆర్థిక సాయం. ఈ ఆశ్రమానికి మేము ఎన్నోసార్లు తగిన సహకారం అందించాము. అంటే వస్తు రూపేణా మేము చాలా సహకారం అందించాము. అదేవిధంగా ఎవరైనా అనాథలు చనిపోయిన వాళ్ళ అంత్యక్రియలకి వాటికి ఫైనాన్షియల్గా ఏమైనా ఇబ్బందులు పడితే వాళ్ళకి కూడా మేము ధన సహాయం రూపంలో చేస్తాము. ఇలా ఈ విధంగా చాలా సేవా కార్యక్రమంలో మేము రాచకొండ చారిటీస్ అనే వ్యవస్థ పేరు మీద మేము వర్క్ చేస్తాము. నమస్కారం.